బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసింధుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం శ్మశానానికి వెళ్ళి, మోమిన్ ఇంటి వారులారా, మీకు శాంతి కలుగుగాక. దైవం తలిస్తే మేము మిమ్మల్ని తప్పకుండా కలుసుకుంటాము. నాకు మన సహోదరుని చూడాలని ఉంది అని అన్నారు. అది విన్న ఆయన అనుచరులు ఆశ్చర్యపోతూ, దైవ ప్రవక్త, మేము తమరి సోదరులము కామా అని అడిగారు. మీరు నా అనుచరులు, సోదరులంటే ఇప్పటి వరకు పుట్టని వారని అర్థం అని అన్నారు. దైవ ప్రవక్త, మీ అనుచర సముదాయంలో ఇంకా పుట్టని వారిని తమకు ఎలా గుర్తుపట్టగలరు అని అడిగారు సహచరులు. అందుకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక వ్యక్తి దగ్గర నుదురు, కాళ్ళు తెలుపు రంగులో ఉండే గుర్రాలుండి అవి ముదురు నలుపు రంగు గుర్రాలలో కలిసిపోతే తన గుర్రాలను గుర్తుపట్టలేడా చెప్పండి అని అన్నారు. దానికి సహచరులు గుర్తుపట్టగలడు అని అన్నారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నా తదనంతరం వచ్చే నా అనుచరుల సంగతి కూడా అంతే. ప్రళయ దినాన వారు అషర్ మైదానంలో వచ్చినప్పుడు వారి ముఖాలు, కాళ్ళు, చేతులు వుజూ ప్రభావం మూలంగా మెరుస్తూ ఉంటాయి. నేను వారందరికంటే ముందు కౌసర్ సరస్సు దగ్గర ఉంటాను అని చెప్పారు. దీనికి ఆధారం సహీ ముస్లిం. ఇక్కడ ఇన్నమల్ మూమీను ఇహ్వాహ్ అనే దివ్య quran సూక్తి ప్రతిపాదంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన తదనంతరం పుట్టబోయే వారందరినీ తన సోదరులుగా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ఆయన హయాంలో జీవించి ఉన్న అనుచరులు ఒక అధికం ప్రాధాన్యతను లభిస్తుంది. ఎందుకంటే వారు దైవప్రవక్త సోదరులే కాదు, ఆయన సహచరులు కూడా. అలాగే మరొక విషయం, ప్రళయ దినాన దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రసాదించబడే సరస్సు గురించి కూడా ఈ హదీస్లో ప్రస్తావించడం జరిగింది. ఆయన తన అనుచర సముదాయానికి ఆ సరస్సు నీళ్లను త్రాపిస్తారు. ఒక్కసారి ఆ నీరు తాగిన తర్వాత ఇక వారికి దాహమే వేయదు. అయితే ధర్మంలో కొత్త కొత్త విషయాలను లేవలెత్తే వారికి మాత్రం అటువంటి భాగ్యం మాత్రం దక్కదు. ఇతర హదీసుల ద్వారా కూడా తెలుస్తుంది. అందువల్ల బిదాయత్ అనే కార్యాలు అన్నిటికీ కూడా దూరంగా ఉండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసిన విషయాల ప్రకారంగానే జీవితాన్ని పెట్టుకున్న వారికి ఈ కౌసర్ నీరు అనేది లభిస్తుంది. అల్లా సుబ్హానహు తఆలా మనందరికీ కూడా సరిగ్గా ఇస్లాంని అనుసరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు తఆలా మన అందు ఉన్న మొండి వాదన, మూర్ఖపు వాదనను దూరం చేసి సన్మార్గం వైపు మన మనసును మొగ్గే విధంగా చేయుగాక. ఆమీన్. వాకిర్ దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లా ఖైర్.